బెస్ట్ హోమ్ మేడ్ మసాలాతో the best chickencurry prepare చేశాను. కానీ ఏం లాభం చెప్పండి, అది మీ దాకా తీసుకొచ్చే లోపే చాలా పెద్ద మిస్టేక్ చేశాను. అదేంటో వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ టేస్టీ chickencurry ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, బగారాకు, దాల్చిన చెక్క, లవంగాలు, చిన్న యాలుక్కాయ, కొన్ని మిరియాలు మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించేసుకుని నువ్వులు, జీడిపప్పు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ప్యాన్ వేడికి ఇవి ఫ్రై అయిపోతాయి. కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటితో పాటుగా అల్లం వెల్లుల్లి కూడా వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఈ మసాలాతోటి మీరు chickencurry ఎలా చేసినా సూపర్ టేస్టీగా కుదురుతుంది. తర్వాత కడాయిలోకి నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసి చక్కగా వేగిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న 1 కేజీ chicken కూడా వేసి చక్కగా అంతా కలిపేసుకుని రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసి ఇందులోంచి వచ్చిన నీళ్ళన్నీ కూడా ఇంకిపోయి ముక్కలు ఇలా 50% మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటో ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది. తర్వాత ఇందులోకి 2 స్పూన్ల కారం, రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసి 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి మూత పెట్టి ముక్కలు మెత్తగా గ్రేవీ చిక్కగా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసేసి మరొక నిమిషం పాటు కుక్ చేయండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది చికెన్లో చాలా బాగుంటుంది. ఫైనలీ ఆయిల్ ఇలా సపరేట్ అవుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే ఎంతో కమ్మగా ఉండే chickencurry రెడీ. ఈ సండేకి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోలో నేను చేసిన మిస్టేక్ ఏంటో మీకు అర్థమై ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching. Have a great day.